జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో అయితే నేనేమో మరి నాకు ఆ రాముడి పరాక్రమము తెలియదు కనుక ఏం చేస్తాడులే, చిన్నపిల్లాడే కదా అని నేను ఏమాత్రము రాముణ్ణి లక్ష్యము చేయకుండా ఆ విశ్వామిత్రుడి యజ్ఞవేదిక దగ్గరకు పరిగెత్తాను. రావణ, అప్పుడు రాముడు తేన ముక్తః తతో బాణస్థితః, తన వాడి అయినటువంటి బాణాన్ని నా మీద ప్రయోగిస్తే ఆ బాణము వచ్చి నన్ను కొడితే క్షిప్తః సముద్రే శతయోజనే, సముద్రాలలో 100 ఆమడల దూరంలో పడ్డాను. ఓ రావణ, అయితే రాముడు నా ఇచ్చత మాం హంతుం, నన్ను చంపాలనుకోలేదు రాముడు, అందుకని నేను బ్రతికిపోయాను. అందుకే ఇదిగో ఇప్పుడు నీ ఎదురుగా కూడా ఉండగలుగుతున్నాను. ఆయన బాణ వేగము ఎంత భయంకరమైనటువంటిదంటే, రాముడు వేసినటువంటి బాణ వేగము అసలు నేను సముద్రములో అంత దూరము పడిపోయి స్పృహ కూడా కోల్పోయాను రావణ. పాతితోహం తదా తేన గంభీరే సాగరాంభసి, సముద్రపు లోపల పడిపోయాను. చాలాసేపటికి నాకు తెలివి వచ్చి అప్పుడు లంకాపురికి వచ్చాను. రావణ, నీకు తెలుసునా, ఆనాటికి ఇంకా రాముడు చిన్న పిల్లాడు. ఇంకా అప్పటికి రాముడికి విలువిద్య కూడా పూర్తి కాలే, అప్పుడే నేర్చుకుంటున్నాడు. అయినా రాముడు అనాయాసముగా నన్ను అంత దూరము విసిరేసి నాతో వచ్చినటువంటి వారినందరినీ సంహరించాడు. రావణ, ఇదంతా నీకెందుకు చెప్తున్నానంటే, ఇది విని నువ్వు రాముడితో విరోధాన్ని పెట్టుకోకుండా ఉంటావేమోనని నేను నీకు చెప్తున్నాను. ఇది విన్న తర్వాత కూడా నువ్వు రాముడితో విరోధం పెట్టుకుంటాను అనంటే ఇంక నిన్నెవ్వరూ కాపాడలేరు ఈ ముల్లోకాలలో అంటూ మారీచుడు రావణాసురుడికి రామచంద్రుడి పరాక్రమాన్ని గురించి తెలియచేస్తూ ఉన్నాడు.
మారీచుడు రావణాసురుడితో మాట్లాడుతూ ఉన్నాడు. ఓ రావణ, నేను ఇంతగా రాముని పరాక్రమాన్ని గురించి చెప్పినా నువ్వు వినిపించుకోకపోతే కరిష్యస్య ఆపదం ఘోరాం, భయంకరమైనటువంటి కష్టాలలో ఆపదల్లో పడతావు.
అయితే రావణ, దీనివల్ల నువ్వు ఒక్కడివే నశించవు, మొత్తం లంకావాసులందరినీ కూడా నశింపచేస్తున్నావు. లంకలో ఉన్నవాళ్ళు హాయిగా భోగాలను అనుభవిస్తూ ఉన్నారు, ఇప్పుడు పండగలు చేసుకుంటూ ఉన్నారు, సుఖంగా ఉన్నారు. వారందరినీ కష్టాల పాలు చేస్తావయ్యా నీవు ఈ పనితోని. ఓ రావణ, ఒక్క సీత కారణంగా లంకాపురి మొత్తం సర్వనాశనమవుతుంది. మంచి మంచి భవనాలతోని కోటలతోని నిండి ఉన్నటువంటి వివిధ రత్నాలతో అలంకృతమైనటువంటి సుసంపన్నమైనటువంటి లంకా నగరాన్నంతటిని కూడా ఒక్క సీత కారణంగా సర్వనాశనం చేస్తావా రావణా? హో రావణా, ఏదైనా ఒక మడుగులో పాములుంటే ఆ పాములతో పాటు కొన్ని చేపలు కూడా ఉంటూ ఉంటాయి. అయితే గ్రద్దలు వచ్చి పాములను తింటాయి. ఆ గ్రద్దలు వచ్చి ఆ సర్పాలను తినేటప్పుడు చేపలను కూడా తినేస్తాయి. చేపలను తినాలని తినవు, చేపలు తినబడతాయి పాములతో పాటు. ఎందుకు? ఆ చేపలు పాములతో ఉన్నాయి కనుక.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.